నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రోడ్ల పరిస్థితి అక్రాస్ the nation చాలా చోట్ల బాగోలేదు, అండ్ పల్లెటూళ్ళలో అసలు బాగుండట్లేదు. అయితే పట్టణవాసాలకి మినహాయింపు ఉంటుంది అంటున్నారేమో, అది కూడా లేదు. ఎందుకంటే 2 రోజుల క్రితం కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ రాష్ట్ర రహదారుల దాని మీద ఒక సమావేశం జరుగుతుంది, దాంట్లో మాట్లాడుతూ చాలా సీరియస్ కామెంట్స్ చేశాడు. దేవుడు దిగొచ్చిన బెంగళూరు రోడ్లు బాగుపడాలంటే 3 ఏళ్ళు పడుతుంది. అంటే వాస్తవానికి ఎప్పుడైనా ఎక్కడైనా పరిస్థితి బాగోలేకపోతే అపోజిషన్ వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు, that's quite common. అంటే అపోజిషన్ వాళ్ళు చేసేదే ఫలానా చోట తప్పు ఉందంటే దీని ఇదిగో ఇక్కడ తప్పు ఉంది, ఈ తప్పుని సరిచేయాలి, దీని అవసరం చాలా ఉంది అని చెప్పడం కోసం వాళ్ళు అవన్నీ చేస్తుంటారు. Not that వాళ్ళు ఏదో తప్పులు మాత్రమే వెతుకుతారని నేను అంటలేదు, కానీ but their basic duty is to find out where the lapses are, దాన్ని చెప్పడం. కానీ విచిత్రంగా ఇక్కడ అధికార పక్షం వాళ్ళే చెప్తున్నారు. మేబీ దాని వెనకాల ఇంకా రాజకీయపరమైన ఆలోచన, రాజకీయపరమైన ఇది ఏమైనా ఉందా తెలియదు, కానీ యంత్రాంగం ఏమైనా ఉందా తెలియదు. కానీ ఆయన చెప్పింది ఏమిటంటే బెంగళూరు రోడ్లని బాగు చేయాలంటే కనీసం 3 ఏళ్ళు పడుతుంది, 3 ఏళ్ళు కూడా అది బాగుపడుతుందని గ్యారంటీ ఆయన చెప్పట్లా. ఒకటి, ప్రతి చోట గతుకులు, గుంతలు, ట్రాఫిక్ కంజెషను ఎంత ఎక్కువైపోయిందంటే traffic congestion they could not control it. ఆయన మాట చెప్పాడు. బెంగళూరు జనాభా సుమారుగా 1.3 క్రోర్స్ ప్లస్ చేరింది. బెంగళూరులో రిజిస్టర్ అయిన వాహనాల సంఖ్య 1.1 క్రోర్ చేరింది. అంటే మీకు ఆల్మోస్ట్ ఎవ్రీ, అంటే ఆల్మోస్ట్ 85% 90% జనాలకు వెహికల్స్ ఉన్నాయి. Imagine how to control it. And ప్రతి వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ సరిగ్గా లేదు కనుక సొంత వాహనాలు వస్తున్నారు. సొంత వాహనాలతో రావడం మొదలెట్టిన తర్వాత it's taking a minimum of 2 hours for them to reach their destinations. అంటే ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళకి కూడా గంటన్నర నుంచి 2.5 గంటల మధ్య వాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి సరిపోతుంది. That's what every day for one side travel they spend. అంటే majority, okay, I don't say it is 200% or 100% అట్లా అంటలేదు, కానీ majority people are doing that.
అండ్ దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అని ఆయన చాలా సీరియస్ వ్యాఖ్యలు చేశాడు. అంటే వాస్తవానికి ఈ మధ్య శివకుమార్ కొంత సెన్స్తో మాట్లాడుతున్నాడేమో అనిపించింది. ఇది ఒకటి కాదు, ఇది తాజాది. అంతకుముందు ఆయన ఒక మాట మాట్లాడాడు, ఎవరో దేని గురించో ఏదో ఫండ్స్ రిలీజ్ కావట్లేదు, ఇది ఏదైనా ఏదో మాట్లాడుకొస్తే ఎవరు మాట్లాడుతుంటే he has responded. ఆయన ఏమంటాడంటే, ప్రతిదీ ఫ్రీగా కావాలంటారు, ప్రతిదీ ఫ్రీగా ఇచ్చినందుకు ఫండ్స్ ఎక్కడి నుంచి ఇమ్మంటారు మమ్మల్ని, ఫ్రమ్ వేర్ should we? అంటే ఉన్న నిధులన్నీ అయితే ఫ్రీ బస్ సర్వీస్, లేదా మహిళలకు ఇంకొకటి, లేదా ఉచిత విద్యుత్, whatever it is you call it, there are 101 schemes. 6 guarantees అని కాంగ్రెస్ వచ్చిన చోట అలా చెప్తుంది కదా. ఈ 6 గ్యారంటీస్కి యాడెడ్గా చాలా వస్తున్నాయి కదా, వీటన్నిటినీ భరించడానికి మొత్తం బడ్జెట్ సరిపోవట్లేదు స్టేట్ గవర్నమెంట్స్కి. Wherever the governments are there, అంటే నేను I'm not pointing out only with Congress, and every state government including BJP are giving free doles. వాళ్ళకి నోటికి ఏది వస్తే అది ఫ్రీగా ఇస్తూ ఉంటారు. ఇస్తూ ఉన్న తర్వాత ఫండ్స్ ఉండట్లేదు మిగిలిన వాటికి. There are no funds that are required for development activities. చాలా రాష్ట్రాల్లో పరిస్థితి ఏమిటంటే అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు ఉండటం లేదు. అండ్ ఇది ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలకు చెందిన అధికారులు కానీ మంత్రులు కానీ ఏదో సందర్భంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో యాక్సెప్ట్ చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ మారిన చోట ఏం చేస్తున్నారంటే ప్రీవియస్ గవర్నమెంట్స్ మీద నెట్టేస్తున్నారు. ఉన్న గవర్నమెంట్ మీద ఇచ్చేసినప్పుడు ఏంటంటే సెంటర్ నుంచి ఫండ్స్ రావట్లేదు అంటున్నారు. ఎయిదర్ వే అల్టిమేట్గా వీళ్ళు ఏం చేస్తున్నారంటే they are throwing to blame on someone else instead of accepting it. దీంట్లో ఏ రాజకీయ పార్టీకి మినహాయింపే లేదు. అయితే ముందు ప్రభుత్వం విచ్చలవిడిగా ఖర్చు పెట్టింది, పద్ధతి పాడు లేకుండా, కనుక డబ్బులు లేవు, దివాళా తీసేమంటున్నారు. లేదా మాకు సెంటర్ నుంచి రావాల్సిన 20,000 కోట్ల, 30,000 కోట్ల, 10,000 కోట్ల అది రావట్లేదు, అందుకని ఈ పనులు ఆగిపోయాయి అంటున్నారు. అంతే, ఎవరు చెప్పినా ఇదే రీజన్ చెప్తున్నాడు. సో ఇప్పుడు మళ్ళీ మొదటి పాయింట్కి వస్తే బెంగుళూరు రోడ్లు ఈ దరిదాపుల్లో బాగు చేయడం సాధ్యం కాదు అని శివకుమార్ ఇచ్చిన statement, it's a serious state of affairs in Karnataka. మరి ఇంకెన్ని చోట్ల ఏమిటి పెడుతుంది? And he is telling about only Bengaluru, not other cities. కేవలం బెంగళూరు గురించి మాత్రమే మాట్లాడాడు. So this is the reality. మనం ఫ్రీగా ఏదైనా కావాలి, ఏదైనా ఇవ్వాలి అని కనుక గవర్నమెంట్స్ని డిమాండ్ చేస్తూ చేస్తూ పోతే అల్టిమేట్గా ఏం జరుగుతుందంటే it will effect on whatever the development activities are.